అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఓం నమ శివాయ. ముందుగా అందరికీ karthika pournami శుభాకాంక్షలు. ఇప్పటికే karthika masam కొనసాగుతోంది. ఈ ఏడాదిలో ఇప్పటికే రెండు సోమవారాలు, ఏకాదశి ముగిశాయి. ఇక తరువాత karthika pournami దీపాలు వెలిగించేందుకు ప్రజలు రెడీ అవుతున్నారు. karthika pournami రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేటప్పుడు చదవాల్సిన మంత్రం ఏమిటి, ఎలాంటి ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. karthika మాసంలో వచ్చే ఈ యొక్క కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. ఈ యొక్క కార్తీక దీపం వెలిగించేటప్పుడు మనం చదవాల్సిన మంత్రం ఏమిటి అంటే, కీటాహ పతంగాహ మశకాచ వృక్షాహ జలే స్థలే ఏ నివాసంతి జీవాహ దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతి త్వం స్వపచాహి విప్రాహ అంటూ ఆ యొక్క దీపం వెలిగించి దీపశిఖలో దామోదరుణ్ణి కానీ త్రయంబకుణ్ణి కానీ ఆవాహన చేసి పసుపో కుంకుమో అక్షింతలో వేయాలి. తర్వాత ఆ కార్తీక దీపానికి నమస్కారం చేసుకోవాలి. karthika pournami రోజు ఆ యొక్క కార్తీక దీపం చాలా గొప్పది. ఆ దీపపు వెలుతురు మన మీద పడినా చాలు, కీటకాచ పురుగులు, మశకాచ దోమలు, ఈగలు మొదలైనవి. అంతేకాదు, చెరువు ఉంది అనుకోండి, అందులో రకరకాలైన పురుగులు ఉంటాయి. అవి జ్యోతి చూడగానే ఎగిరి వస్తాయి. నీటిలో ఉన్న పురుగులు, భూమి ఉన్నటువంటి పురుగులు, ఇవన్నీ దీపం ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా ఈ దీపం వెలుతురు ఎంత దూరం పడుతుందో, ఆ దీపాన్ని ఏవేవి చూస్తున్నాయో, ఆఖరికి చెట్లు కూడా అవన్నీ కూడా భగవంతుణ్ణి పొందుగాక, వాటికి ఉత్తరోత్తర జన్మలు తగ్గిపోవుగాక, అవి తొందరలో మనుష్య జన్మ పొంది ఈశ్వర అనుగ్రహాన్ని పొంది ఈశ్వర కర్మానుష్ఠానం చేసి భగవంతుని చేరుగాక అని శ్లోకం చెప్పి దీపం వెలిగించి నమస్కరిస్తారు. ఇది మనుషులు మాత్రమే చేయగలిగినటువంటి గొప్ప విశేషం. దీపపు కాంతి పడితేనే అవి అంత గొప్ప ప్రయోజనాన్ని పొందితే, ఇక ఆ దీపం పెట్టిన వాడు ఎంత ప్రయోజనాన్ని పొందాలి అంటూ మనకి పురాణాలలో తెలుస్తోంది.
karthika pournami నవంబర్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగున karthika pournami వస్తుంది. karthika pournami నాడు ఏమి చేయాలి? karthika pournami రోజున ప్రతి వాళ్ళు తమ ఇంట్లో కార్తీక దీపాలు పెట్టాలి. ఇంట్లో కార్తీక దీపం పెట్టమనటానికి ఒక కారణం ఉంది. ప్రతి గృహస్థు తమ ఇంట్లో ప్రతిరోజు దీపం వెలిగించాలి. దీపం వెలగని రోజు ఒకటి కూడా ఉండకూడదు. ఒకవేళ ఊరికి వెళ్ళాల్సి వస్తే ఎవరినైనా పిలిచి ఇంట్లో దీపం పెట్టమనాలి. కానీ కొన్నిసార్లు దీపం పెట్టలేని పరిస్థితులు ఏర్పడవచ్చు. ముఖ్యంగా మన ఆధునిక జీవితంలో ప్రతిరోజు దీపం వెలిగించడం కుదరకపోవచ్చు. అలాంటి వారు తమ దోషాన్ని పోగొట్టుకోవటానికి ప్రాయశ్చిత్తంగా వచ్చే అద్భుతమైన తిథి karthika pournami. అందుకే చాలామంది karthika pournami రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులతో గుత్తి దీపం పెడతారు. ఒక ఏడాది అంతా దీపం పెట్టకపోతే ఎంత పాపం వస్తుందో దానికి పరిహారం ఈ గుత్తి దీపం. ఈ దీపాన్ని దంపతులిద్దరూ కలిసి వెలిగించాలి. ఇంట్లో దీపం పెట్టాలంటే karthika pournami తిథి ప్రధానం. దేవాలయంలో పెట్టేటప్పుడు కృతికా నక్షత్రం ప్రధానంగా ఉండాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటారో వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.